కీళ్ళ నొప్పులు లేకపోతే జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మామూలుగా ఉండే నొప్పుల కంటే కూడా వింటర్ రాగానే ఇన్ఫ్లమేషన్ కొంత పెరగటము, అది రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే యంగ్ ఏజ్లోనే కొంచెమైనా జాయింట్ ఇష్యూస్ వచ్చిన వాళ్ళకి, ముఖ్యంగా వయసు ఎక్కువగా ఉండి సీనియర్ సిటిజన్స్ వాళ్ళకి జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా ఈ పెయిన్స్ అనేది అట్లాగే muscle cramps అనేది కూడా వింటర్లో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. యూజువల్లీ పెయిన్స్ ఉన్నాయి కాబట్టి కదలటం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇంకా మూమెంట్ తక్కువ చేసేసుకుంటూ ఉంటారు. కానీ ఈ పెయిన్స్ తగ్గడానికి ఒకటే ఒక రెమెడీ కదలటమేనండి. సో ఎంతో కొంత ఆ పెయిన్ని బేర్ చేసుకుంటూ అండ్ డాక్టర్ సలహా మేరకు ఒకవేళ అవసరమైతే పెయిన్ కిల్లర్ టెంపరీగా అవసరమైతే అటువంటి వాడటము, లేకపోతే కొంచెం హాట్ ప్యాడ్ లాంటివి యూజ్ చేసుకొని అంటే ఆ వేడి కాపడం లాంటిది పెట్టుకుని కొంత పెయిన్ కంట్రోల్లోకి వచ్చిన తర్వాత మూమెంట్ ఉండేలాగా చూసుకున్నట్టయితే కూడా మనకి పెయిన్ కొంత కంట్రోల్లోకి వస్తుంది. కానీ పెయిన్ ఉంది కాబట్టి అసలు కదలిక అన్నది లేకుండా ఉంటే మాత్రం ఈ పెయిన్ పెరగడమే తప్ప తగ్గటం ఉండదు. వింటర్లో జనరల్లీ ఇన్ఫ్లమేషన్ కంట్రోల్లో ఉండాలి అంటే కొంత యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బాగా కలర్ఫుల్గా ఉండేటువంటి ఫ్రూట్స్, వెజిటబుల్స్ డైట్లో ఎక్కువ తీసుకోవటము, కలర్ఫుల్గా ఉండే అంటే బీట్రూట్ లాంటివి, అలాగే రకరకాల క్యాప్సికమ్ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రూట్స్కి వచ్చేటప్పటికి యాపిల్స్ కానీ, కివీ కానీ, ఆర్ ఆరెంజెస్ కానీ, జామకాయలు కానీ, ఇట్లాంటివన్నీ కూడా antioxidants and vitamin C rich foods అనమాట. ఇవన్నీ మనం డైట్లో ఎంత ఎక్కువ ఇంక్లూడ్ చేసుకుంటే జాయింట్ హెల్త్ అంత బాగుంటుంది. జాయింట్ హెల్త్లో కూడా ముఖ్యంగా ఈ జాయింట్ పెయిన్స్ అనేది వింటర్ స్పెసిఫిక్ జాయింట్ పెయిన్స్, ఆ ఇన్ఫ్లమేషన్ పట్టేసినట్టు ఉంటాము, వీటన్నిటికీ కూడా తగినంత యాంటీ ఇన్ఫ్లమేటరీ కాంపోనెంట్స్ అనేవి మనం బాడీకి అందించినప్పుడు ఇన్ఫ్లమేషన్ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి కొంత ఈ పెయిన్స్ అవాయిడ్ చేయొచ్చు. వీటితో పాటు ఈ క్రాంప్స్ అనేవి కూడా ఎక్కువ, అంటే మసిల్కి సంబంధించి కండరాల నొప్పులు కూడా వస్తూ ఉంటాయి, కేవలము ఆ కీళ్ళ దగ్గర మాత్రమే కాకుండా దానికి కొంత మెగ్నీషియం రిచ్ ఫుడ్స్ కూడా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడము, రకరకాల నట్స్ అండ్ సీడ్స్, మనము nuts and seeds as such అంటే అలాగే నానబెట్టి తీసుకోవటము అట్లా చేయొచ్చు, లేదంటే రోస్ట్ చేసి తీసుకోవచ్చు, లేదా పౌడర్ చేసి కూరల్లో వాటిల్లో యాడ్ చేసుకోవటము. అండ్ కొన్నిసార్లు ఏంటంటే కొన్ని రకాల నట్స్ డైరెక్ట్గా తినడానికి ఇష్టపడరు, అట్లాంటప్పుడు మనం మామూలుగా బ్రేక్ఫాస్ట్లోకి చేసుకునేటువంటి పల్లి చట్నీ అలాంటి వాటిలోనే కొంత ఈ అదర్ నట్స్ కూడా యాడ్ చేసుకోవడం, లేక కొన్ని వాల్నట్స్ లాంటివి యాడ్ చేసుకోవటము, లేదంటే కొంచెము సెసమి అంటే నువ్వులు లాంటివి యాడ్ చేసుకోవటము, వీటి ద్వారా కూడా కొంత మనకి రకరకాల మినరల్స్ అనేవి, ముఖ్యంగా మెగ్నీషియం అనేది డైట్లో చేరుతుంది. అండ్ పొటాషియం లెవెల్స్ తక్కువ ఉన్నప్పుడు కూడా ఈ muscle cramps వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో పొటాషియం కోసం ఇందాక అనుకున్నట్టు రకరకాల వెజిటబుల్స్, ఫ్రూట్స్ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చక్కగా మనకి పొటాషియంకి కూడా ఎటువంటి లోటు ఉండదు కాబట్టి క్రాంప్స్ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. ఏదైనా సరే మూవ్మెంట్ ఉంటేనే మనకి ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, అట్లాగే పెయిన్స్ కూడా తగ్గుతాయి. కాబట్టి ఒకటేసారి ఎక్కువసేపు మూవ్ అవ్వలేనప్పుడు కనీసం లేచి ఒక టైమర్ పెట్టుకొని రెండు నిమిషాలు నడవటము, అలాగే కూర్చొని పని చేసే సిచ్యువేషన్లో ఉన్నవాళ్ళు అంటే IT employees అట్లాంటి వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ అట్లా ఉన్నప్పుడు కూడా ఆ ఎక్కువసేపు కూర్చొని ఉండటం కంటే కూడా గంటకు ఒకసారో గంటన్నరకు ఒకసారో కనీసం ఒక అలారం లాంటిది పెట్టుకుని గంటన్నరకు ఒకసారి లేచి కనీసం ఒక రెండు నిమిషాల పాటు అటు ఇటు నడిచి కొంచెం జాయింట్ మూవ్ చేసేటువంటి ఎక్సర్సైజ్ లాంటివి చేసి, రెండు నిమిషాల కంటే ఎక్కువ కూడా అక్కర్లేదు, అంతవరకే చేసి ఒక గ్లాస్ నీళ్ళు తాగి వచ్చి కూర్చున్నట్టయితే కనుక చాలా వరకు ఈ జాయింట్ పెయిన్స్ అనే దాని వలన మన లైఫ్ అబ్స్ట్రక్ట్ అవ్వడం అనేది తగ్గించుకోవచ్చు. ఉదయాన్నే లేచిన వెంటనే ఈ పెయిన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి లేచిన వెంటనే మాత్రం తప్పనిసరిగా ఒక ఐదు నిమిషాల పాటు జాయింట్స్కి రిలీఫ్ ఇచ్చేటువంటి ఎక్సర్సైజెస్ చేసుకోవటము, అట్లాగే కొంత మూమెంట్ ఉండేలాగా చూసుకోవటము, మేబీ కొంత వామ్ వాటర్ తీసుకున్నప్పుడు కూడా ఉదయం లేవగానే వామ్ వాటర్ తీసుకున్నప్పుడు కూడా కొంత లేచి నడిచేందుకు ఉత్సాహం వస్తుంది కాబట్టి అలాంటి చిన్న చిన్నవి ట్రై చేసుకొని యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్ తీసుకొని ఎంత వీలుంటే అంత మూవ్మెంట్ చేసుకుని చాలా వరకు ఈ వింటర్లో జాయింట్ పెయిన్స్, కండరాల నొప్పుల నుంచి కొంత రిలీఫ్ పొందొచ్చు.